కేంద్ర సాహిత్య యువ పురస్కారాన్ని గ్రహించినటువంటి అధ్యాపకులు Gaddam Mohan Rao గారి గురించి మీ అందరికీ తెలుసు.
రాస్తుందా చూడు, రాస్తుందా పెట్ట వేరే
చిందుల చిందుల ఎల్లమ్మ, చిందుల హంస, నేను చిందేస్తే అనే పుస్తకాలకు మరి వారు తెచ్చారు. అదేవిధంగా సంపాదకత్వం వహించిన మంగళహారతులు, భజన కీర్తనలు, చిందు జాంబవ పురాణం, రేణుక ఎల్లమ్మ కథ ఇవన్నీ కూడా తేవడం జరిగింది. నవలల్లో కొంగవారి కథకి కేంద్ర సాహిత్య పురస్కారంతో పాటు తెలుగు సాహిత్య పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ రెండు వేల పద్దెనిమిది పురస్కారం కూడా రావడం జరిగింది. ఆ దొంతర కుక్కర, ఎంగిలి వ్యాసాలు, ఎంగిలిపూడి కథలు మొదలైనవి కూడా రావడం జరిగింది. ఇంతకంటే విశేషణాలు వాడితే టైం కాలాతీతం అవుతుంది కాబట్టి మరి మోహన్ రావు గారిని ప్రసంగించాలని కోరుతున్నాను.
జంబూ సాహితీ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం వీరనారి చాకలి ఎల్లమ్మ తెలుగు మహిళా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ సంయుక్తంగా నిర్వహిస్తున్న కొమ్ము దళిత కథా వార్షిక రెండు వేల ఇరవై మూడు ఆవిష్కరణ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి, అసంఖ్యాకమైన జీతం ఇవ్వని గన్మెన్లను మెయింటైన్ చేస్తున్న విద్యార్థిని లోకానికి హృదయపూర్వక అభినందనలు. దళిత సంస్కృతి చాలా భిన్నమైనది. నేను నా నవలకి కొంగవాలు కత్తి అనే పేరు పెట్టినప్పుడు చాలా మంది వింతగా విచిత్రంగా చూశారు. అసలు కొంగవాలు కత్తి అనేది ఎప్పుడు ఉపయోగిస్తారు, మేము ఎప్పుడు చూడలేదు. దళిత జీవితాలతో సంబంధం ఉన్నవారు, గ్రామీణ ప్రాంతాల్లో జానపద కళారూపాలు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు, ప్రత్యేకించి సింధు భాగవతాన్ని చూసిన వాళ్లకు కొంగవాలు కత్తిని చూసే అవకాశం ఉంటుంది. కానీ ప్రధాన స్రవంతిలోని చాలా మందికి ఆ పేరు తెలియదు. అట్లానే దళితుల ఆహార సంస్కృతిలో కళారూపాల ప్రదర్శన సందర్భంగా కొమ్ము అనివార్యమైన పాత్ర, అతి ముఖ్యమైన పాత్ర. కొమ్ము మాదిగ అనే పేరుతో మనకు ఇప్పటికీ ఒక కులం వాళ్ళు ఉన్నారు. యుద్ధ విద్యలో ప్రధానంగా కొమ్ము అతి ముఖ్యమైనది.
రజనీ, వేదిక మీద కప్స్ తీసేయలే, ఇంకా ఉన్నాయి.
అంటే యుద్ధ సన్నాహక సందర్భాల్లో కొమ్మును ఊదటం, శంఖధ్వని మనందరికీ తెలిసింది, కానీ అంతకంటే ముందు కొమ్మును ఊదటం మనందరికీ తెలుసు. కాబట్టి ఈ కథా వార్షికం కొమ్ము అనే పేరు తీసుకోవడంలోనే ఔచిత్యాన్ని ప్రదర్శించారు. ఇందులోని పంతొమ్మిది కథలు ఇటు తెలంగాణ ప్రాంతంతో పాటు రాయలసీమ, ఆంధ్ర ప్రాంతంలోని దళితుల జీవితాన్ని సజీవంగా అద్భుతంగా ఆవిష్కరించిన కథలు కథలుగా మనకు కనిపిస్తాయి. ఇంతకుముందు అతిథులు, ప్రధాన వక్తలు, విశిష్ట అతిథులు మాట్లాడినట్టు వివిధ రకాల కథల్లోని ప్రధాన అంశాల్ని మనం కొంతమేర చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. నిజానికి సుప్రసిద్ధ రచయిత సతీష్ చంద్ర గారి సతీష్ చంద్ర గారి ముళ్ళు బహుశా రెండు మూడు రోజులుగా నా గుండెను గుచ్చుకుంటూ ఉంటుంది. అది ఇప్పట్లో మారని గాయం, కొంత సమయం పట్టవచ్చు. ఆ ముళ్ళుని అక్కడి నుంచి పెకిలించిన బాధనే, అట్లానే ఉంచిన బాధనే. కానీ ఆ బాధని మీతో పంచుకోకుండా ఉండలేదు. కాశీం సార్ కొంతమేర ఈ కథను పరిచయం చేశారు. ఇప్పటికీ ఈ తరహా సంఘటనలు మనకు అనివార్యంగా అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. తీసుకున్న అంశాన్ని అద్భుతంగా ఆవిష్కరించిన దృశ్యాన్ని మనం ఈ కథలో చూస్తాం. ఇందులో రోజీ దురదృష్టవశాత్తు అనుకోని వ్యక్తితో వివాహం, ఆ తర్వాత ఆమె పడ్డ సంఘర్షణ, ఆమె జీవితంలో ఎదుర్కొన్న రకరకాల సంఘటనలు. నిజానికి భర్త చనిపోవాలి అని ఏ స్త్రీ అనుకో, మా నాన్న చనిపోవాలి అని ఏ బిడ్డ అనుకో. కానీ ఇందులో రోజీ కానీ లేదా రోజలిన్ కానీ వాళ్ళ అమ్మాయి పాపం ఇతను చనిపోతే బాగుండు అని అనుకుంటారు. ఇట్లా ఆమె తర్వాత ఆమె బిడ్డ ఒక వ్యక్తి వల్ల ఎట్లాంటి బాధని, గుండె కోతని అనుభవించారు. ఇటువంటి గుండె కోతల నుంచి బయటపడాలంటే, మిగతా వాళ్ళందరికీ భిన్నంగా ఉండాలి అంటే, ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయాలి అంటే గులాబీకి ముళ్ళుగా ఉండాలి, గులాబీలా ఉండొచ్చు. తమకు తామే ముళ్ళ కంచెలు కావాల్సిన అవసరం ఉంది అని ఈ కథ మనకు. అయితే చాలా మంది గ్రామీణ ప్రాంతాలు తమ నోదని, ప్రత్యేకించి ఆడపిల్లలు తినడానికి తక్కువగా, తిట్టడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. అట్లా ఉపయోగించినప్పుడు సమాజం వాళ్ళు అర్థం చేస్తారు. అతడు ఆమె పాలిటి చీకటి, వాడి పేరు హింస, పేరు విక్టర్, కానీ పెద్దగా జీవితంలో సాధించింది ఏమీ లేదు. ఇంతకు ముందే కాసిం సార్ ఒకటి రెండు వాక్యాల్ని కథలో ఒకటి రెండు వాక్యాల్ని ఉదహరించారు. ఎప్పుడు అడ్డముఖం చూడలేదేంట్రా వేడి ముందడా, ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, తెగులొచ్చిన చేలో మొలకల్లా ఉన్నాయి నువ్వు మీద వెంట్రుకలు, అవి మీసాలు అనుకుంటున్నావేంట్రా అంటే పురుష అహంకారం మీసాల ద్వారా వ్యక్తీకరిస్తూ ఉంటారు. కాబట్టి ఆమె ఒక్కొక్కసారి ఆమెలో ఆమె ఆలోచిస్తూ ఉండేది, అనుకుంటూ ఉండేది, మరి ఇంత అందగత్తెనా నేను, ఇంతమంది వెంటబడుతున్నారు, మా ఇంటి దాకా వచ్చేస్తావా, కాఫీలో పురుగు మందు కలిపి చేస్తాను, తాగిపోదు కానీ తాగటానికి నేను రెడీయే, కానీ ఆ చచ్చేదేదో నీ ఊళ్ళో పెట్టి చావచ్చా. ఇట్లా వాళ్ళ ప్రయాణం మొదలవుతుంది. తర్వాత వివాహము, ఆ తర్వాత ఒక పాప, ఇద అతనికి ఈమె మీద అనుమానం.
ఆ తర్వాతి కాలంలో మరొక వ్యక్తితో అతనికి రకరకాల సంబంధాలు వెరసి ఈమె జీవితం చిత్రం. అందుకని ఈ సమాజం అణకువగా ఉంటే బతకనివ్వదు, గులాబీలాగా ఉంటే బతకనివ్వదు, ముళ్ళ తీగలాగా ఉంటేనే బతకనిస్తుంది. కాబట్టి ముళ్ళ తీగలాగా మిమ్మల్ని మీరు లేదా మనల్ని మనం కాపాడుకోవాలి అనే అద్భుతమైన సందేశాన్ని ఈ కథ అందిస్తుంది. ఆ తర్వాత ఇవాళ వి సిక్స్ లో వచ్చిన ఒక వార్తా కథనం, పురుషులకు నెలసరి వస్తే తెలిసింది. వి సిక్స్ తెలుగు దినపత్రికలో వచ్చిన ఒక వార్తా కథనం, పురుషులకు నెలసరి వస్తే బాగుండేది కానీ తెలిసేది. ఎందుకు సుప్రీంకోర్టు ఈ రకమైన వ్యాఖ్య చేసింది? మహిళా జడ్జిలను విధుల నుంచి తొలగించడంపై సుప్రీం సీరియస్. మహిళలు ప్రతి నెల రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో మధ్యప్రదేశ్లో జరిగిన ఒక సంఘటన, వీళ్ళు సరిగ్గా పనిచేయడం లేదు అనే ఉద్దేశంతో ఒక ఆరుగురు జడ్జిల్ని విధుల నుంచి తొలగించారు. వీళ్ళ ప్రధానమైన సమస్య ఏమిటి అంటే నెలసరి లేదా గర్భస్రావం. ఈ కారణంగా వాళ్ళు చురుకుగా పనిచేయడం లేదనే ఉద్దేశంతో వారిని విధుల నుంచి తొలగించడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసి వెంటనే వారిని విధుల్లోకి తీసుకోవాలి అని ప్రకటించారు. నిజానికి న్యాయం లేదా తీర్పును ప్రకటించాల్సిన కోర్టులే ఈ రకమైన వివక్షతని పాటిస్తున్నప్పుడు సమాజంలో వివిధ రకాల కులాల్లో ఇప్పటికీ అంటూ ముట్టు అనే పేరుతో దూరంగా ఉంచడం పెద్దగా కొత్తగా అనిపించే సంఘటనలాగా నాకైతే అనిపిస్తుంది. నిమ్న కులాల్లో ఈ అంశం కొంచెం తక్కువ కావచ్చు. అంటే మిగతా మిగతా కులాల్లో అయితే ఆ ప్రత్యేక సందర్భంలో ప్రత్యేక రోజుల్లో వీళ్ళని మిగతా వాళ్ళకంటే భిన్నంగా ప్రత్యేకమైన గదిలో బంధించడమో, ప్రత్యేకమైన గదిలో ఉంచడమో, వాళ్ళకి కావాల్సిన ఆహారం ఆహారము ఇతరత్ర పానీయాల్ని వాళ్ళ దగ్గరికే తీసుకోవడము, వాళ్ళని కనీసం వంట చేయడానికి కానీ ఇతరత్ర పనులకు వినియోగించుకోవడం కానీ చేయకపోవడాన్ని మనం చూస్తాం. ఈ అంశాన్ని నేపథ్యంగా తీసుకొని జూపాక సుభద్ర అంటూ ముట్టు అనే పేరుతో కథ రాస్తారు. నిజానికి ఇవి లేకపోతే సృష్టికి ప్రతి సృష్టి సృష్టించగలిగిన ఆ స్త్రీమూర్తులు లేకపోతే, ఆ సంఘటనలు లేకపోతే, ఆ ప్రత్యేక రోజులు లేకపోతే మనల్ని ప్రశ్నిస్తున్న ఈ పురుష సమాజమే ఉండదు కదా. రెండవది, ఇదే కథలో ఆ నాలుగు రోజుల పాటు వాళ్ళని లేదా ఆమెని అంటరానిదిగా చూస్తే భూమి మీద మనిషి ఆవిర్భవించింది మొదలు మమ్మల్ని కొన్ని కులాల వాళ్ళు, కొన్ని వర్గాల వాళ్ళు, వర్ణాల వాళ్ళు అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు, వాళ్ళని అనాలి అన్నది నిజానికి ఇంతకుముందే మాట్లాడినట్టు కొన్ని ఉన్నత కులాలలో ఒకే రకమైనటువంటి భేదం మనకు కనిపిస్తుంది. నిమ్న కులాల్లో అట్లాంటిది ఏది ఉండదు. వాళ్ళు హాయిగా పనిచేస్తారు, మిగతా వాళ్ళకి కావాల్సిన వాటిని సమకూరుస్తారు. మీకు ఇంట్లో వరకే అది నెల బట్ట మార్చినప్పుడే అంటరానితనం, మాకు బహిరంగ సమాజంలో ఎల్లకాలంగా అంటరానితనం. ఇట్లా ఆ నాలుగు రోజుల పాటు మీరు వివక్షతను అనుభవిస్తారేమో కానీ తరతరాలుగా మేము వివక్షతని అంటరానితనాన్ని అనుభవిస్తున్నాము అని అద్భుతంగా ఈ కథలో చెప్పడానికి మనకు కనిపిస్తుంది. తర్వాత బుచ్చయ్య బతుకు మర్మం అనే పేరుతో డాక్టర్ పసునూరు రవీందర్ గారు రాసిన కథ ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. అయితే ఇందులోని అన్ని కథలు కొంత దళిత స్పృహతో లేవేమో అని నాకు అనిపించింది. ఆయన సమాజంలో జరిగిన రకరకాల సంఘటనల్ని నేపథ్యంగా తీసుకుని రాసిన కథగా అది మనకు కనిపిస్తుంది. దాంట్లో అత్యంత పిసినారిగా ఆ ఊళ్ళో మిగతా వాళ్ళు ఎవరైనా చనిపోతే బాగుండు, లేకపోతే ఏదైనా శుభకార్యమో అశుభకార్యమో అయితే బాగుండు, వాళ్ళ ఇంట్లో మనం తినొచ్చు, ఆ పూట గడుస్తుంది, అక్కడ వాళ్ళు ఇచ్చే అన్నం తెచ్చుకోవచ్చు, ఇంకొక రెండు మూడు రోజులు గడుస్తుంది అనే పాత్ర బుచ్చయ్య అన్నమాట. ఈ పాత్ర దాని గురించి, ఈ కథను గురించి చదువుతున్నప్పుడు మనకు ఆహనా పెళ్ళంట సినిమాలో కోట శ్రీనివాసరావు గారు గుర్తొస్తారు. ఆయన కోడిని ముందు పెట్టుకొని చికెన్ వండుకున్నట్టు, బిర్యానీ చేసుకున్నట్టు, రకరకాల రుచికరమైన ఆహార పదార్థాలను తింటున్నట్టు మిగతా వాళ్ళందరికీ భ్రమింపజేస్తూ ఉంటారు కదా. ఆ తరహా వ్యక్తిత్వానికి, ఆ తరహా ఆ పాత్రకు దగ్గరగా ఉన్నటువంటి పాత్ర. కానీ ఆ పాత్రని, ఆ బుచ్చయ్యని తన భార్య చనిపోయినప్పుడు ఆమె మీద ఉన్న నగల కోసం కొడుకు బిడ్డ పడుతున్న ఆరాటాన్ని కటింగ్గా తీసుకొస్తారు. ఆమె ముక్కు పుల్ల రావడం లేదు అని నింపుడు గల్లం అప్పుడు మన వాళ్ళు చివరిగా ఒకసారి రెండు సార్లు పిలిచి ఇక చనిపోయింది అని నిర్ధారించుకొని అప్పుడు ఆమె దగ్గర ఉన్న లేదా ఆమె మీద ఉన్న వస్తువులన్నీ సొమ్ములన్నీ పంచుకోవటం గమనిస్తాం. అట్లా కొడుకు కూతురు ఇద్దరు చనిపోయిన శవం మీద పడి ఆ నగల కోసం తహతహలాడుతున్నప్పుడు కుదరదు, ఆ నగలే కాదు నా దగ్గర ఉన్న బంగారు ఉంగరం కూడా ఆ సమాధిలో ఆమెతో పాటే పూడ్చి పెడతా అని ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం. అంటే ప్రారంభంలో భిన్నంగా కనిపిస్తున్న అసలు మిగతా మిగతా ఇళ్ళ మిగతా వాళ్ళ ఇళ్లలో ఏ శుభకార్యమో అశుభకార్యమో అయితే బాగుండు అనుకునే వ్యక్తి ఎట్లా మారాడు అన్న అంశాన్ని ఈ కథలో పసునూరు రవీందర్ గారు. కరోనా సందర్భాల్లో మనం వలస ఇతరత్రా వాటిని చూసాం. మన దగ్గర నుంచి కూడా కువైట్కో, సౌదీకో, దుబాయ్కో వలస పోవడం మనం నిత్యం చూస్తాం. మన వాళ్ళలో కొంతమంది కూడా ఇతరత్రా ప్రాంతాలకు వలసలు పోయి ఉండవచ్చు. ఒక్కొక్కసారి వాళ్ళ శవాలు కూడా మనకు దక్కవు. అక్కడెక్కడో విజిటింగ్ వీసా ఇట్లాంటివి తీసుకొని వెళ్ళి ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యి ఆ తర్వాతి కాలంలో జైల్లో బంధించబడి కేసులు నమోదు చేయబడి అక్కడే అక్రమంగా ఇరుక్కుపోవటమో జైల్లో మగ్గిపోవటమో చూస్తాం. అట్లాంటి వాళ్ళ శవాలు కూడా రాని దయనీయమైన స్థితిని ఆ పింగళ చంద్రశేఖర్ బేల్దారి అనే కథలో అద్భుతంగా ఆవిష్కరించడాన్ని మనం చూస్తాం. అట్లాంటి సాక్షి, మన్నేలియా రాసిన సాక్షి, ఎండపల్లి భారతి రాసిన పానాతలు, తర్వాత మనకు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, రైళ్లలో, బస్టాండ్లలో ప్రత్యేకమైన తెగ సమూహానికి సంబంధించిన వ్యక్తులు కనిపిస్తారు. వాళ్ళని మనం కొజ్జా అనే పేరుతో పిలుస్తాం. వచ్చి మన చుట్టూ చేరి చప్పట్లు కొట్టి వాళ్ళకు కావాల్సిన డబ్బుల్ని తీసుకోవడమో గుంజుకోవడమో ఏదో చేస్తారు. అందరూ ఈ తరహా వ్యక్తులు కాదు, వాళ్ళలో కూడా మానవత్వం ఉంటుంది. కష్టకాలం వచ్చినప్పుడు హక్కును చేర్చుకునే సహృదయం కూడా వాళ్ళలో ఉంటుంది అనే సందేశాన్ని ఇస్తూ అద్భుతమైన కథని సోలమన్ విజయ్ కుమార్ రాశారు. ఆ కథ పేరు సిరిమంతం గేటు దగ్గర కొజ్జా అనే పేరుతో రాసినటువంటి కథ. నిజానికి మనం కొన్ని పెంపుడు జంతువుల పైన అవ్యాజమైన ప్రేమని కనబరుస్తూ ఉంటాం. కుక్కలు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, పిల్లులు కానీ వాటికి పెట్టకుండా మనం తిన్న సందర్భాలు ఉండవు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కొన్ని యాచక కులాల వాళ్ళు వాళ్ళే యాచకత్వం ద్వారా ఆహార అన్వేషణ, భిక్ష ఇతరత్ర వాటి ద్వారా అన్నం సేకరించుకుంటారు. అందులోనూ వాళ్ళు పెంచుకుంటున్న ఆ పెంపుడు జంతువులకు పెట్టకుండా ముందు వాళ్ళు దానికి వీళ్ళకి లేకపోయినా పర్వాలేదు కానీ దానికి పెట్టకుండా ఉంటారు. అట్లా వాళ్ళు పెంచుకుంటున్న రకరకాల పెంపుడు జంతువుల పైన ఉండే మమకారాన్ని, అవి మన పట్ల చూపే అవ్యాజమైన ప్రేమని అద్భుతంగా ఆవిష్కరించిన కథ కాండ్రేగుల రామలక్ష్మి కొట్టడం కొట్టు అనే కథ. దీన్ని రత్నాకర్ పెనుమాక గారు రాశారు. అట్లనే యువ కథకుడు కేపి లక్ష్మీ నరసింహ యువ నాయకత్వం అనే పేరుతో రాసిన కథ నిజంగా ఎంతో మంది ప్రభావితం చేసే కథ. భవిష్యత్ కాలాలలో మనమంతా నాయకులుగా నాయకురాలుగా ఎదగాలన్న ఆలోచన పెంపొందించే కథ. హైమావతి గారు రాసిన కథ మూసిన తలుపులు. ఇంతకుముందే సిద్దంకి యాదగిరి గారు కొంతమేర ఆ కథని పరిచయం చేశారు. ఉపాధ్యాయులు చాలా మంది తమ జీవితాన్ని విద్యార్థుల కోసమే త్యాగం చేసిన వాళ్ళు మనకు కనిపిస్తారు. ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు కూడా అట్లాంటి మాటలే చెప్పారు. నేను ఇవాళ ఇట్లాంటి స్థాయిలో ఉండటానికి కారణం మా ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులు ఒక ముడి సరుకుగా ఉన్న రాయి లాంటి విద్యార్థులు భవిష్యత్ కాలాల్లో వాళ్ళు ఏ స్థాయిలో ఉండగలరో, ఎట్లా ఎదగగలరో, ఎటువంటి శిల్పంగా మలిస్తే వాళ్ళు అందంగా ఆకర్షణీయంగా పది కాలాల పాటు ఉండగలరో నిర్ధారించుకొని ఆ తరహా శిల్పంగా మలచడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళలో ఉండే అనేక రకాల సృజనాత్మక నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ప్రయత్నం చేస్తారు. అట్లాంటి ఉపాధ్యాయులు విద్యార్థులకు ఏదైనా అయితే తక్కువ ఆ వేదనంతా మనకు మూసిన తలుపులో కనిపిస్తుంది. ఇక బతుకు గీత పేరుతో కథను రాసింది మన మధ్య లేకుండా పోయిన మండల స్వామి గారి కథ నిజంగా ఆలోచింపజేసే కథ.
అట్లానే కెంగార మోహన్ రాసిన నీ కృప నాకు చాలు అనే కథ, సిస్టర్ అనసూయ రాసిన విక్టరీ is yours అనే కథ, డాక్టర్ గాలి వెంకటేశం గారు దేశ గురువు అనే పేరుతో రాసిన కథ, ఇట్లా ఇందులోని కథలన్నీ ఆలోచింపజేసేవి, చైతన్యవంతులు చేసేవి, అద్భుతమైన సందేశాన్ని అందించేవి. అయితే ఇంతకుముందు వక్తలు ప్రధానంగా ప్రస్తావించినట్టు అక్కడక్కడ కొంత శిల్పపరమైనటువంటి, నిర్మాణపరమైనటువంటి లోటుపాట్లను సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది అని గుర్తు చేశారు. కానీ కొన్ని వాక్యాన్ని చదువుతున్నప్పుడు, కొన్ని వర్ణనల్ని చూస్తున్నప్పుడు మన హృదయం బరువు ఎక్కడం మానదు. ఉదాహరణకి, ఊరిప్పుడు ఏడ్చి ఏడ్చి ముండమోసి ఎండల సొమ్మసిల్లిన విధవలా ఉంది. మల్లన్న సాగర్ నిర్మాణం అప్పుడు ముంపు గ్రామాలన్నీ పాపం ఎంతగా ఆవేదన చెందాయి అన్న అంశాన్ని ఊరిప్పుడు ఏడ్చి ఏడ్చి ముండమోసి ఎండల సొమ్మసిల్లిన విధవలా ఉంది. పులి చంపిన లేడిని పీక్క తింటున్న నక్కలు తోడేళ్ల గుంపులా ఉంది. వర్రంగా దావపడుతున్న యాట పిల్లలా ఉంది. నిజానికి ఈ మూడు నాలుగు వాక్యాలు ఆ ముంపు గ్రామాల ప్రజలు పడుతున్న బాధ ఎంత తీవ్రమైందో చెప్పడానికి ఈ మూడు నాలుగు వాక్యాలకు మించి ఇంకా అవసరం లేదేమో నాకు అనిపిస్తుంది. అంత అద్భుతంగా రాయగలిగిన కథకుల కథలు కూడా దీంట్లో. అదే సందర్భంలో గుడిపల్లి నిరంజన్ గారి ఒకటి రెండు వాక్యాలు విశ్వనాథ గారి వాక్యాన్ని గుర్తుకు చేస్తారు. సూర్యుడి ముఖంపై నల్లగా మబ్బులు మొటిమల్లా మొలుస్తున్నాయి.
నేను వస్తాను టూ ఓ క్లాక్కి తినేసి వస్తాను.
విశ్వనాథ రామాయణ కల్పవృక్షంలో కైకేయి అను నల్ల కలువ అంటాడు.
నువ్వు ఈ లోపల చేసినావా డీటీపీ?
అంటే భవిష్యత్ కాలంలో ఆమె వల్ల ఏదో ఒక రకమైన విపత్తు
చెయ్యి మరి. ఎప్పుడు రావాలి నువ్వు? టూ థర్టీ కావాలా?
వాళ్ళకి జరగబోతున్నది అన్న అంశాన్ని ప్రతీకాత్మకంగా ఆయన నల్ల కలువతో పోల్చడం మనకి తెలుసు.
సరే సరే.
ఇక్కడ కూడా ఆయన సూర్యుని ముఖంపై నల్లగా మబ్బులు మొటిమల్లా మొలుస్తున్నాయి. ఇట్లా ఇందులోని కథలన్నీ దళిత సంస్కృతిని, మూడు ప్రాంతాల్లోని ప్రాంతాల్లోని వైవిధ్యాన్ని అద్భుతంగా ఆవిష్కరించిన కథలు, మనమంతా చదవదగిన కథలు. ధన్యవాదాలు.
Thank you అన్న, చాలా చక్కగా వివరించి అందించారు.